All welcome back to my channel Lakshmi Trends. ఇవాళ అయితే నేను ఒక ఒక curry చూపిస్తానండి. మనం గుత్తి వంకాయ అవన్నీ ఎలా అయితే చేసుకుంటామో, నేను టొమాటో అయితే కాయలు అలానే పెట్టి స్టఫ్ పెట్టి చేస్తానండి. ఆ స్టఫింగ్ కోసం అయితే మనం ఫస్ట్ ఒక పొడి రెడీ చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే groundnuts అండి, పల్లీలు కావాలి. సో మీ క్వాంటిటీని మీరు కూర చేసుకుంటున్న దాన్ని బట్టి మీరు తీసుకోండి పల్లీలు. అలానే ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, సాంబార్ పొడి, కొబ్బరి. సో ఇవే అండి ఈ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. చాలా బాగుంటుందండి. ఇందులో ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ ఎలాంటివి కానీ వేయాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టొమాటోలకు మాత్రం చాలా చాలా బాగుంటుందండి. బట్ నాటు అయితే తీసుకోవద్దు, బెంగళూరు టొమాటోస్ వస్తాయి కదా గట్టిగా, అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఉడికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, నేను curry ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. ఓకే, ఇందాక చూపించాను కదా ఇంగ్రీడియంట్స్ అండి. నేనైతే పొడి కొట్టుకున్నానండి. సో ఇప్పుడు టొమాటోస్ ఇలా కోసుకోవాలి మనం. సో చెప్పాను కదా గుత్తి వంకాయకి మనం ఎలా అయితే కోసుకుంటామో అలా కోసేసుకొని మధ్యలో ఇలా స్టఫ్ చేసుకోవడమే అండి. నేను ఉప్పు కారం అవన్నీ మీకు క్వాంటిటీ చెప్పలేదు. కారం మీ టేస్ట్ని బట్టి అండి, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఓకేనా, ఇలా స్టఫ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీ, ఎవరైనా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఈ పొడి అయితే మనం రెడీ చేసేసుకుంటే కూర అనేది మనకు త్వరగానే అయిపోతుంది. సేమ్ గుత్తి వంకాయకు మనం ఎలా అయితే లోపల పెట్టుకుంటామో అలా పెట్టుకోవాలండి. ఓకే, నేను మీకు పెట్టుకొని చూపిస్తాను. హలో అండి, నేనైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో ఇంత ఆయిల్ ఎందుకు వేసారని అయితే కామెంట్ చేయకండి. సో దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, మీ ఇష్టం పోపు దినుసులు అన్నీ వేసుకుంటే వేసుకోండి. నేనైతే ఏం వేసుకోవట్లేదు, ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నా. రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి, అంతే. సో ఇప్పుడు మనం రెడీ చేసిన టమాటాలు ఒక్కొక్కటి పెట్టేసుకోవాలండి. ఇది సిమ్లోనే చేసుకోవాలి, హైలో పెడితే విరిగి మాడిపోతుందండి కూర. ఓకే, సో ఇంకా పొడి మిగిలిందండి, నేను చెప్తాను. సో ఇప్పుడైతే మనం మంచిగా దీన్ని బాగా మగ్గించుకుందాం, ఓకేనా? సిమ్లో పెట్టి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి మగ్గించుకుందామండి. మగ్గించుకున్నాక కూర ఎలా అవుతుందో నేను చూపిస్తాను, ఓకే? హలో అండి, సో నేను చెప్పాను కదా, ఇలా వేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. చాలా బాగా ఉడికిపోయాయి. సో ఇంకొంచెం ఉడికితే చాలా బాగుంటుందండి. సో ఈ పొడి మిగులుతుంది కదా, మిగిలిన పొడినైతే ఇలా చల్లేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, మా ఇద్దరికే అండి ఇది. సో బాగుంటుంది, చాలు. మీకేమన్నా ఇంకా టమాటోలు కొంచెం గట్టిగా అయినా గట్టిగా ఉన్నాయి అనిపిస్తే లైట్గా నీళ్ళు చల్లేసేసి ఇచ్చేయండి. నాకైతే సరిపోయిందండి, ఉడికిపోయింది. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి పూరీలోకి బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది, ఓకేనా? సో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ ఆ పొడి మనం ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది, ఓకే? నేనైతే పొడి స్టోర్ కూడా చేసి పెట్టుకున్నానండి. ఏమైనా కర్రీస్లో కూడా మనం ఆ పొడిని చల్లొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఈ పొడి టమాటోకి మాత్రం ఇంకా టేస్ట్ని ఇస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్ని పచ్చివే యూస్ చేశాను, పల్లీలు అవన్నీ కూడా. మీకు మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు, పల్లీలు వేయించి కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఏం వేయించలేదు, ఎందుకంటే మనం ఉడికిస్తాం కదా, అందుకని నేనైతే ఏమీ వేయించలేదండి, పచ్చివే యూస్ చేసేసాను. బాగా ఉడికింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంతే అండి, ఇందులో ఎలాంటి ఆనియన్ వేయక్కర్లేదు, వెల్లుల్లిపాయి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలాలు ఏవి కూడా అక్కర్లేదండి. అంత టేస్ట్ని ఇచ్చేది సాంబార్ పొడి వల్లే. సో ఒక్కసారి ట్రై టే టేస్ట్ ట్రై చేయండి, మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కర్రీ, ఓకేనా? సో వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, thank you అండి, బాయ్.